శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 34వ అధ్యాయము. బాబా మరణించినని వార్త క్షణాల్లో షిరిడి మరియు చుట్టుపక్కల గ్రామాల్లో వ్యాపించెను. పిల్లలు, స్త్రీలతో సహా ప్రజలంతా ద్వారకామాయికి తరలివచ్చిరి. కదులుతూ మాట్లాడుతూ ఉండే దైవంగా పేరుగాంచిన సాయి నిర్జీవంగా పడి ఉండడం చూసిన వారికి కంటి నుంచి కన్నీరు దారలై కారుచుండెను. గొంతులు మూగపోయినవి. బాబా మృత శరీరాన్ని చూసిన వారికి ఒక క్షణం ఈ సృష్టి స్తంభించిపోయినట్లుగా అనిపించెను. బాబా లీలలు, మహిమలు, అనుభవాలను చవిచూడని ఒక ఇల్లు కూడా షిరిడిలో గాని చుట్టుపక్కల గాని లేదు. బాబా వారిని చేసిన మేలును తలుచుకుని కొందరు బిగ్గరగా ఏడ్చుచుండిరి. కొందరు బాబా శరీరము చూచి స్పృహ తప్పి పడిపోయిరి. కొందరు వీధుల్లో ఏడ్చుతూ పరిగెత్తుచుండిరి. ఆ గ్రామ పరిసరాల్లో కన్నీరు కార్చని కళ్ళు లేవు. 2 ఏళ్ల క్రిందే శ్రీమల్లంగున చూచి తాత్యా మరణము తాను తీసుకుని తన జీవితాన్ని తాత్యాకి ఇచ్చినట్లుగా అందరికీ అర్థమైన. బాబా చేసిన వింత చర్యలను, వారి మాటలను గుర్తు తెచ్చుకుంటూ అనేక మంది మాట్లాడుకొనుచుండరు. కొద్ది గంటల తర్వాత బాబా శరీరంను ఏమి చేయవలనని సమస్య వచ్చెను. కొందరు మహమ్మదీయులు బహిరంగ ప్రదేశంలో బాబా శరీరంను సమాధి చేయవలనని కోరిరి. కుశాల్ చంద్, అమీరు షకర్ కూడా వారి అభిప్రాయంని సమర్థించెను. గ్రామ మున్సిబు రామచంద్ర పాటిల్ దృఢ నిశ్చయం తీసుకుని బాబా భౌతిక శరీరం బూటీవాడలోని సమాధి చేయవలనని, అలా కాక ఇంకెక్కడ సమాధి చేయుటకు వీలు లేదని గట్టి పట్టుపట్టెను. ఈ విధంగా షిరిడి గ్రామము 2 వర్గములుగా ఏర్పడి బాబాను సమాధి చేయు విషయమై వాదోపవాదములు పడుచుండెను. మంగళవారం సాయంత్రానికి రహాటా పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ చక్రనారాయణ షిరిడీకి వచ్చెను. బాబా శరీరంను తనిఖీ చేయగా వారి జేబులో 7 రూపాయలు మాత్రం ఉండెను. ఆ రాత్రంతేను శరీరం సమాధి చేయు విషయంలో తర్జన భర్జనలు పడుచుండిరి. 16వ తేదీ బుధవారం తెల్లవారుజామున పండరీపురంలో ఉన్న దాసగణుకు బాబా కలలో కనిపించి, మసీదు కూలిపోయినది, తైలవర్తకులు ఇతరులు నాపై ఆగ్రహించినారు. నేను ఆ శరీరమును విడిచితిని. ఆ విషయం నీకు తెలుపుటకు వచ్చితిని. నీవు త్వరగా షిరిడీ వెళ్ళి నా శరీరమును జాజిపూలతో కప్పమని చెప్పుము. దాసగణు వెంటనే తన శిష్య బృందంతో షిరిడీకి బయలుదేరెను. 15వ తేదీ రాత్రి బొంబాయిలో గల ప్రధాన భార్యకు కల వచ్చెను. బాబా శరీరంలో నుంచి ప్రాణములు బయటకు పోవునట్లుగా ఆమె కనిపించగా, అయ్యో బాబా చనిపోయిచున్నారని అరచెను. సాధువులను చనిపోచున్నారు అనకూడదమ్మా, సమాధి చెందుచున్నారు అనవలెనని బాబా కలలోనే సమాధానమిచ్చాను. 16వ తేదీ రాత్రి మరలా ఆమెకు కలలో కనిపించి నీ పెట్టెలో దాచిన ధనమంతయు నాకు ఇచ్చివేయమని కోరెను. మరునాడు ప్రధాన భార్య తన పెట్టెలో ఉన్న ధనమంతయు తీసి బాబా అంత్యక్రియల సందర్భంగా ఖర్చు పెట్టుటకు పంపెను. అదే రోజు రాత్రి ప్రధాన సోదరికి కలలో కనిపించి నా సమాధిపై కప్పుటకు పట్టు వస్త్రమును పంపమని ఆదేశించగా ఆమె కూడా అట్లే చేసినది. తెల్లవారితే బుధవారం అనగా షిరిడీలో గల లక్ష్మణ్ మామ జోషికి కలలో కనిపించి నేను మరణించితనని బాపు సాహెబ్ జోగ్ అనుకొనుచున్నాడు. నేను శరీరం మాత్రమే వదిలితిని గాని జీవించియే ఉన్నాను. లెమ్ము, కాకడ హారతి, సుప్రభాత హారతి చేయమని తెలిపాను. బాబా యందు ప్రగాఢ విశ్వాసం గల లక్ష్మణ్ మామ పూజా ద్రవ్యములు, ఆరతి సామాగ్రి తీసుకుని మసీదుకు వెళ్ళను. కాపలాగా ఉన్న గ్రామ నౌకర్లు, పోలీసులు అడ్డుపడినా వారినందరినీ తోసుకుని ముందుకు వెళ్ళి బాబా శరీరంలో మామూలుగానే ఆరతి ఇచ్చాను. అతని మనోధైర్యం చూసిన అడ్డగించుటకు ఎవరూ సాహసించలేకపోయింది. మధ్యాహ్న హారతి బాపు సాహెబ్ జోగ్ ఇచ్చాను. ద్వారకామాయిలు ఇచ్చిన ఆఖరి ఆరతి అదే. బుధవారము ఉదయమునకు కోపర్గం తహసీల్దారు కులకర్ణి గ్రామంలో గల రెండు వర్గముల వారిని అభిప్రాయాలను తెలుసుకొని వారి వారి అభిప్రాయాలను సంతక సేకరణ ద్వారా తెలియపరచమని కోరగా బూటీవాడిలో సమాధి చేయవలనన్న వారి సంఖ్య ఎక్కువగా ఉండెను. అయినను అతడు ధైర్యం చేసి నిర్ణయం తీసుకోలేక అహ్మద్ నగర్ కలెక్టర్ సలహా ప్రకారం చేయ నిశ్చయించెను. కానీ ఇంతలో బాబా ప్రేరణచే వ్యతిరేక వర్గం వారు కూడా బాబా వాడలోని బాబాను సమాధి చేయుటకు అంగీకరించారు. బుధవారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో బాబా శరీరమునకు స్నానం చేయించుటకు వారు ధరించిన బారులాల్చిని తీయుటకు చేతులను అటు ఇటు వంచగా అవి మామూలుగానే వంగెను. సాధారణ శవములకు అట్లు వంగక అవయములు కొయ్యబారును. ద్వారకామాయి ముందు ఒక పెద్ద బల్లపై బాబా శరీరాన్ని ఉంచి కడవల కొద్ది నీటిని అందరూ భక్తి శ్రద్ధలతో పోసిరి. తర్వాత శరీరాన్ని వంచి కడవల శరీరంపై పెద్ద తెల్లటి గుడ్డను కప్పిరి. పైన పూలను గంధాక్షతలను చల్లిరి. సాయి శరీరమును ఆఖరిసారిగా తనివితీరా చూసుకొనిరి. ప్రేమ కన్నీళ్లను తెప్పించింది. హృదయాన్ని కలిచివేసిన కర్తవ్యాన్ని నిర్వహించుటకు మరలా దాన్ని కఠినంగా చేయక తప్పదు. బూటీ మందిరంలో భూగృహం దగ్గరలో మట్టిని త్రవ్వి బాబా శరీరమునకు సరిపడు 6 అడుగుల పొడవు గుంటను త్రవ్విరి. మేళతాళములతో బాజా బాజంత్రీలతో బాబా శరీరం ఊరేగింపుగా బూటీవాడలో తీసుకుని వెళ్ళిరి. లోపలి గుంటలో ముందుగా బాబా యొక్క పగిలిపోయిన ఇటుకరాయిని ముక్కలుగా చేసివేసిరి. దానిపై మెత్తని పరుపులను పరిచిరి. దీక్షిత్ బూటి, శ్యామ, మహల్సాపతి లాంటి భక్తులంతా కలిసి బాబా శరీరాన్ని పట్టుకుని లేపుచుండిరి. క్షణకాలంలో సాయి లాంటి భక్తులంతా కలిసి బాబా శరీరాన్ని పట్టుకుని లేచుండ్రి. క్షణకాలంలో సాయి శరీరం కనుమరుగవుతున్నదని ఈ భావన సహించలేని అక్కడున్న వాళ్ళ కళ్ళ నుంచి కన్నీరు ఒక్కసారిగా పెల్లుబికినది. నిశ్శబ్దం తాండవిస్తున్నది. దుఃఖభారంతో శరీరం పట్టుతప్పిపోగా భక్తులందరూ కలిసి బాబా శరీరాన్ని లేపలేకపోయిరి. దూరాన్నించి చూస్తున్న మహాజనవాహిని హృదయాలు మౌనంగా ఆక్రోశిస్తున్నాయి. ముందుగా కొందరు గొయ్యి లోపలికి దిగి శరీరాన్ని కింద నుంచి పట్టుకొనిరి. మెల్లగా తలను లోపలికి దించిరి. తల భాగం లోపలికి వెళ్ళింది. అయ్యో, బాబా వెళ్ళిపోతున్నారు! ఎవరో గుంపులో నుంచి హృదయ విదారకంగా అరిచారు. మెల్లగా కాళ్ళు కూడా లోపలికి దించుతున్నారు. సాయి ఇక మనకు కనిపించడు. ఇంకొకసారి చూద్దామనిపించింది. చుట్టూ గల జనం ఎగిరి ఎగిరి చూస్తున్నారు. శరీరం పూర్తిగా లోపలికి దిగింది. సుగంధ పరిమళాలను, అత్తరు, పన్నీర్లను బాబా శరీరంపై చల్లారు. భక్తజన ఆక్రందనలు మధ్య నుంచి చీల్చుకుని వచ్చినట్లుగా మట్టిని బాగా బాబా శరీరంపై వేసి పూడ్చుచుండగా జనం హాహాకారాలు చేశారు, ఏడ్చారు. కొందరు కిందపడి దొల్లారు. ఎంత విలపించినా సాయి శరీరం మట్టి లోపల పడి కూడిపోయింది, సమాధి అయింది. తప్పదు, తప్పదు. భగవంతుడే భూమికి దిగివచ్చి పుట్టిన మట్టిలో కలవక తప్పదు. ఇది నిత్య సత్యమైన యథార్థం. సమాధి మందిరం. బూటి జన్మ ధన్యమైనది. అందరూ నిర్మించిన వాడ బాబా యొక్క సమాధి మందిరమైనది. సాయంత్రము 5 గంటలకు సమాధి చేయుట పూర్తి కాగానే బాబా సాహెబ్ జోగ్, లక్ష్మణ్ మామూలు కలిసి సాయంత్రం ఇచ్చుటకు సూర్యాస్తమయ ఆరతిని 16/10/1918వ తేదీ బుధవారం బూటీ మందిరంలో మొట్టమొదటిసారిగా ఇచ్చారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అక్కడ బాబాకు నిత్యము 4 హారతులు జరుగుతూనే ఉన్నవి. బాబాకు బహిప్రాణం వలె ఉండు నానావళి దూరంగా ఉండి సాయి మహాసమాధిని గమనించి ఆనాటి నుంచి ఆహారం మాని 13వ రోజు తాను కూడా మరణించెను. దాసగణు గురువారం ఉదయమునకు షిరిడీ చేరుకుని సమాధి దగ్గర 2 రోజులు అఖండ హరినామ సంకీర్తన చేశాను. బాబా పేరున చాలా మందికి అన్నదానం చేశాను. బాబాసాహెబ్ బాటే సాకోరిలో గల ఉపాసని బాబాలు బాబాకు అంత్యక్రియలు తదుపరి కర్మలను శాస్త్రోక్తంగా యథావిధిగా చేశారు. ఎక్కడ కృష్ణ విగ్రహం ప్రతిష్ఠించవలనని బూటి అనుకొనినో అక్కడే సాయి శరీరం సమాధి చేయబడెను. ఈ విధముగా బాబా మురళీధరుడైన బాబా మురళీధరునైనాడు. బాబా శరీరాన్ని తనలో ఇముడ్చుకున్న బూటీ మందిరం పరమ పవిత్రమై సచ్చిత్ ఆనందములకు నిలయమై శాంతిధామమై కోట్లాది ప్రజలకు నిత్య శాంతిని ప్రసాదించుచున్నది. ఓం శాంతి శాంతి శాంతి. 34వ అధ్యాయం సంపూర్ణం. బుధవారము 7వ రోజు పారాయణము పూర్తి అయినది. సాయిరాం.